కోరుతున్నాను. నేపథ్యాలు చెప్పడం అంటే ఫలానా సంఘటన ఇక్కడ మొదలైంది నా జీవితం, లేదా ఈయన నాకు స్ఫూర్తి, ఇట్లా చెప్పుకోవడానికి జీవితంలో ఏమీ లేవు. ఎందుకంటే కుటుంబ నేపథ్యము అలానే ఉంది, తర్వాత అంటే పెరిగిన వాతావరణం ఇవన్నీ కూడా పెద్దగా కవిత్వానికి జీవితానికి సంబంధం లేదు. కాకపోతే ఒక వయసు వచ్చిన తర్వాత అవన్నీ అంటే బాల్యంలో అనుభవించిన సంఘటనలన్నీ కూడా నెమరు వేసుకున్నప్పుడు ఓహో వీటన్నిటిని అక్షరబద్ధం చేస్తే కవిత్వం అవుతుందేమో అని అనుకున్న సందర్భం ఉన్నది. చిన్నప్పుడు నేను టెన్త్ క్లాసు టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు టెన్త్ ఫెయిల్ అయితే ఎందుకు నేను వీడు పనికిరాడేమో ఇంకా చదువు వీడికి అవ్వదు అన్నట్టు మా అమ్మ వాళ్ళు తీసుకెళ్ళి అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అమ్మమ్మ వాళ్ళ ఊర్లో పంపించారు. ఒక మోటు సామెత ఉంటుంది, ఏంటంటే పల్లెటూరులో వినే ఉంటారు, వాడ పందిరిగుందకు కూడా పని చెప్తాడు అంటారు. పందిరిగుందకు పని చెప్పడం అంటే ఏంటంటే ఎవరిని ఖాళీగా ఉంచరని. అట్లా మా తాత ఒక పెద్ద పని పిశాచి అనమాట. ఎవరిని ఖాళీ కూర్చోలేడు, ఇంటికి వచ్చిన చుట్టాన్ని కూడా ఖాళీ కూర్చోలేడు. అప్పుడు నాకు వ్యవసాయం పనులు నేర్పించే క్రమంలో పొద్దున్నే గడ్డి కోసుకొని రావాలి, గడ్డి కోసుకొని వచ్చిన తర్వాత గొడ్లను తోలుకొని పోవాలి. ఈ గడ్డి కోసుకొని వచ్చే క్రమంలో గడ్డి కోసుకొని వస్తుంటే దారిలో నేనేం బరువు మీద ఉన్నా ఆ ఊరు పటేలు సీతయ్య గారు అంటారు ఆయన, ఇంక బతికుండో లేదో తెలియదు. సీతయ్య గారు నాకు ఎదురు వస్తాడు. ఇప్పుడు గట్టు మీద నుంచి నడిచేటప్పుడు నేను కిందికి దిగి పక్కకు జరగాలనా, బరువు మీద ఉన్నోడిని ఆయన పక్కకు జరగాలనా? ఇక్కడ కులానికి లేదా వర్ణానికి ఇక్కడ సంబంధం ఉంది. నా వెనకాల వస్తున్న మా పక్క పొలం వాళ్ళ జీతగాడు అన్నాడు, అరే మనం మాదిగోళ్ళం, ఆయన పటేల్ గారు వస్తుండు, మరి మనం పక్క తప్పుకోవాలి అని అంటే, అరే పొలంలో దిగితే మోకాళ్ళ దాకా బురదలో దిగబడిపోతాం, మరి ఎట్లా అంటే తప్పదు అన్నాడు. సరే తప్పదన్నప్పుడు తప్పదన్నట్టు దిగిన, అంటే ఇదొక సంఘటన. ఇట్లాంటిది ఒకటి. కాస్త పెద్ద అయిన తర్వాత ఏ ఫైజ్ అహ్మద్ ఫైజ్ గజల్స్ చదివినప్పుడు, లేకపోతే శ్రీశ్రీ గారు అంతేలి పేదల గుండెలు అశ్రువులే నిండిన కుండలు శ్మశానములలో శశికాంతులు వెలుబారిన ఇట్లాంటి, లేదా నేను అంటాడు ఫైజ్ అహ్మద్ అబ్ తో ఘబరాకే కహతే హై కి మర్ జాయేంగే మరకే భీ చైన్ న పాయే తో కిధర్ జాయేంగే, ఇట్లాంటివి చదువుకున్నప్పుడు రాయాలనిపిస్తుంది, కానీ మళ్ళీ ఏదో పదాలు దొరకవు. ఇట్లాంటి సందర్భంలో నేను రాసుకు.